హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా బాల్కనీ అంతా కూడా దీపావళికి సాయం సంధ్య వేళ సాయంత్రం దీపాలు వెలిగించుకుంటాం కదండి. దీపాలు వెలిగించుకుంటానికి ముందుగానే తులసమ్మని పసుపు కుంకుమలతో నా కళ్యాణం బొట్టు పెట్టి ఇలా అలంకరణ చేశానండి. పక్కనే మనీ ప్లాంట్ కూడా ఉంది, చక్కగా అల్లుకుంది. ఇటు పక్క వచ్చేసి కలబంద తమలపాకు చెట్టు కూడా పెట్టుకున్నానండి. విఘ్నేశ్వరుని లక్ష్మీదేవిని కూడా ఒక పీట పెట్టుకొని ముగ్గు వేసుకొని ఇలా ఒక పీట పెట్టుకొని లక్ష్మీదేవిని అయితే నేను ఈ విధంగా సిద్ధం చేసుకున్నానండి. ముగ్గు వేసుకొని ప్రమిదలు కూడా నూనె ఒత్తులు వేసుకొని చక్కగా ఇలా అరేంజ్ చేసుకున్నానండి. అమ్మవారి దగ్గర అలా ఉసిరి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఇవాళ నుంచి మనం ఇంకా నెల రోజులు కూడా కార్తీక మాసం చేసుకుంటాం కాబట్టి ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ద్వారబంధం దగ్గర కూడా చూపిస్తాను. నేనైతే ద్వారబంధాన్ని కూడా ఇలా అలంకరణ చేసుకున్నానండి. గడపకు కూడా పసుపు కుంకాలతో అలంకరణ చేశాను. చూశారు కదండి, కొత్త ఇంట్లో మా గృహప్రవేశం అయిపోయింది. కొత్త ఇంట్లో దీపావళి కూడా చేసుకుంటున్నాను. దీపారాధన కుందులను కూడా పెట్టుకుంటున్నానండి. చక్కగా పద్మ ముగ్గు వేసుకున్నాను. ద్వారబంధాన్ని ఇలా పసుపు కుంకుమలతో సింపుల్గా అలంకరణ చేసుకున్నానండి. ఈ కమ్యూనిటీలో ఎట్లా పడితే అట్లా ద్వారబంధాలని ఎలా పడితే అలా అలంకరణ చేయకూడదు, అందరూ ఒకలాగే ఉండాలంటారు. నేనైతే ఇలాగా అలంకరణ చేసుకున్నానండి. మా ఇంటి ముందు చక్కగా కొత్త ఇంట్లో ఈ విధంగా దీపారాధన అయితే చేసుకుంటున్నాను ఈ దీపావళికి. చూసారండి, ఇలా మా ద్వారబంధం దగ్గర చక్కగా పువ్వులతో దీపారాధన ప్రమిదలతో ఇలా అలంకరణ చేసుకున్నానండి. ఈ సంవత్సరం ఈ కొత్త ఇంట్లో మా మొదటి దీపావళి పండుగ అండి. మా పాప, నేను, మా వారితో మేము జరుపుకున్నాము. ఇప్పుడు పూజ గదిలో కూడా దీపారాధన అనేది చేసుకుంటాను. తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపారాధన అనేది చేసుకుంటానండి. చేసుకొని మీకు చూపిస్తాను. పూజ గదిలో కూడా దీపారాధన చేసుకున్నానండి. ఈ నెల రోజులు కూడా మనము పూజ గదిలోను తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకోవాలండి. నైవేద్యంగా అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టుకున్నాను. ఈ విధంగా ధూపం వేసి దీపారాధన చేసుకుని నైవేద్యం పెట్టి అమ్మవారికి పూజ అయితే ఈ దీపావళి రోజు నేను చేసుకున్నానండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ లలితాదేవి నమః, హరహర మహదేవ అని సింపుల్గా ఈ దీపావళి రోజు నేనైతే పూజ అనేది చేసుకున్నానండి. ఇంట్లో పూజ గదిలో పూజ అయిపోయిన తరువాత తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుంటానండి. ముందుగా అంతా కూడా నేను తులసి కోటని అలంకరణ చేసుకున్నానండి. తులసమ్మనికి పసుపు రాసి బొట్లు పెట్టాను. తర్వాత పీట పెట్టుకొని పీట మీద తులసమ్మని పెట్టుకున్నాను ముగ్గు వేసుకొని. తర్వాత తులసి కోట దగ్గర ముగ్గులు వేసుకొని వాకిళ్ళు గీసుకొని మట్టి ప్రమిదలో దీపారాధన. ఈ దీపావళికి సాయం సంధ్య వేళ చక్కగా ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తే చాలా చాలా మంచిదనమాట. నేనైతే అమ్మవారి దగ్గర కూడా నైవేద్యాన్ని సిద్ధం చేసుకున్నానండి. తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకుంటాను. ఈరోజు గాలి ఎక్కువ ఉందండి. మనకి దీపావళి అంటే నరకాసురుడు కదా, దీపాలు కూడా ఉండట్లేదనమాట. ఇలాగే దీపాలు వెలిగించుకున్నామండి. తులసి కోటలో దీపాలు వెలిగించుకున్నాము. ధూపం వేసుకొని చక్కగా ఈ దీపావళికి సాయం సంధ్య చూసారా ఎంత గాలి వస్తుందో. దీపాలు అసలు అలాగా ఎంతగా సేపు వెలిగించానంటే ఈరోజు దీపాలు అంతసేపు వెలిగించానమాట. దీపాలంటేనే నరకాసురుడు, దీపాలను ఆర్పుతూ ఉంటాడు. ఆ దీపాల వెలుగుల మధ్య అమ్మవారు తులసమ్మ ఎంత అందంగా ఉన్నారో చూసారా అండి. ఈ నెల రోజులు కూడా చక్కగా పూజ చేసుకుంటానండి. మనకి కార్తీక మాసం నెల రోజులు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ దీపావళి నుంచి దీపం అనేది ప్రతి ఇళ్లల్లో కూడా వెలుగుతూ ఉంటుందండి. చూసారండి ఎంత ప్రయత్నించానో అసలు దీపం అనేది గాలికి ఎంతసేపు కూర్చొని వెలిగించాను అండి దీపం పెట్టుకుంటానికి. ఇలా చక్కగా అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టానండి. పాలతో చేసిన సేమ్యాన్ని నైవేద్యంగా అమ్మవారి ముందు పెట్టుకొని చక్కగా పూజ అనేది ఈ దీపావళికి నేనైతే ఇలా చేసుకున్నానండి. తులసి కోట దగ్గర ఇంట్లోనూ చక్కగా దీపాలని వెలిగించుకొని తులసమ్మ దగ్గర కూడా పూజ అనేది చేసుకున్నానండి. చిన్న బిట్ అనేది పెట్టాను. నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.